నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
గత నెల 27వ తేదీన కొండనపల్లి గ్రామ శివారులో హత్యకు గురైన మహిళా మృతదేహం లభించిన విషయం తెలిసిందే. తల్లితో పాటే ఉన్న బాబు అదృశ్యమైన ఘటనలో బాలుణ్ణి కనిపెట్టి అదుపులోకి తీసుకున్న Choppadandi circle inspector CI R Prakash Goud, Gangadhara SI Narender Reddy బాలుణ్ణి నానమ్మ మరియు తాతలకు అప్పగించిన Karimnagar rural division ACP ASP Shubham Prakash IPS.